పల్నాడు జిల్లా వినుకొండలోని దొంగల బీభత్సం సృష్టిస్తున్నారు. దీంతో జగనన్న కాలనీ లబ్ధిదారులకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది. పట్టణానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కాలనీలో దొంగతనాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. సుమారుగా రెండు వేల ఇళ్లకు చెందిన విద్యుత్ వైర్లు, త్రాగునీరు బోర్లు, తలుపులను సైతం దొంగలు చోరీ చేస్తున్నారు. దీనికి తోడు అసాంఘిక కార్యకలాపాలకు పెరగటం, రహదారుల వెంట విషసర్పాలు తిరుగుతుండటంతో గృహప్రవేశం చేసేందుకు లబ్ధిదారులు బయటపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కనీస సౌకర్యాలు కల్పించి పోలీస్ పెట్రోలింగ్ పెంచాలని బాధితులు కోరుతున్నారు.
నా పేరు ఇనిమెల్ల రావణ అండి. మాది వినుకొండ. అయితే ఈ జగన్ కాలనీలో ఇల్లు వస్తే ఇక్కడ వచ్చి ఉంటున్నా. దాదాపు ముప్పై మంది దాకా ఉంటున్నారు. ఇక్కడ చెట్లు చేమలు అవన్నీ పాములు బొమ్ములు అన్నీ ఉంటున్నాయండి. మాకు ఏ ప్రభుత్వం అయితే మాకేం ఎందుకండి, మీరు సదుపాయం కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాం మేము. చాలా మంది ఇక్కడ ఉంటా ఉంటా కూడా వెళ్ళిపోయారు, సదుపాయం లేదని. మాకు మీరు సదుపాయం కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము, మీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఈటానికేం ఇచ్చారు, ఉంటే ఎట్లా వెళ్ళకనా దారికి పోవటానికి దారి లేదు సరిగా, నీళ్లు అవసరం లేదు. ముందు నువ్వు కరెంట్ వేయించి ఏం లాభము? కరెంట్ ఉందంటే ఉంది, ఇదేనికి అసలు మనుషులు ఎట్లా రావాలా, ఎట్లా పోవాలా? ఊళ్ళో పోవాలంటే రెండు వందలు ఛార్జ్ అయ్యిద్ది, రాను పోనే వంద రూపాయలు అవుతున్నాయి. ఏ లెక్కన పోవాలా మేము, ఏ లెక్కన రావాలా, ఎట్లా ఉండాలి అసలు ఇక్కడ? అది ఎన్ని ఇల్లు ఎందుకు లేవు?
ఎన్ని ఇల్లు కట్టారా మేడం?
రెండు ఇల్లు కట్టుకున్నా, మూడు నాలుగు వేల ఇల్లు ఉన్నాయి, ఉండటానికే ఉండి ఉండటానికి అవస్థ లేదు, సరిగా లేదు మాకు. ఏ లెక్కన ఉండాలి మేము? ఈటానికేమో ఇచ్చారు బాగానే, ఏం లెక్కన ఏ లెక్కన ఉంటాం? నీళ్లు లేవు, ఏమి లేవు. రావటానికి పోవటానికి వంద రూపాయలు ఛార్జీ, ఊళ్ళోకి పోవాలంటే వంద రూపాయలు ఛార్జీ, అది రావట్లేదు ఆటో వాళ్ళు.
మాది వినుకొండ అండి, ఒకటో వార్డు. ఒకటో వార్డులో మాకు ఇల్లు వచ్చింది. ఇక్కడ మోడీ కాలనీలో ఇల్లు వచ్చింది. ఆ ఇల్లు వస్తే ఆ ఇల్లు కట్టుకొని ఇక్కడనే ఉంటున్నాం రెండు సంవత్సరాల నుంచి. నీళ్ళు లేవు. పోతే బోర్లు ఇప్పుడు మా నాలుగు నెలల నాడు కలెక్టర్ ఆర్డర్ వచ్చిందని బోర్లు పీకారు. ఒక పది ఇరవై బోర్లు పీకి మోటార్లు ఎత్తపోయి బాగు చేసి బిగిస్తా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అడ్రస్ లేరు. ఇక్కడ మెయిన్ పిల్లల హాస్ప పిల్లలకు స్కూల్ లేవు. పిల్లలకు స్కూల్ ఉంటే వెయ్యి వెయ్యి ఇళ్ళు వస్తారు. అది పిల్లలకి స్కూల్ లేక ఇల్లు కట్టుకొని ఆ నాలుగు లక్షలు పెట్టి కట్టుకొని ఊళ్ళో అద్దెలు పెట్టుకొని పిల్లలు చదివించుకుంటున్నారండి. ఇక్కడ మెయిన్ పిల్లలకి అంగన్వాడీ స్కూలు, ఎలిమెంటరీ స్కూలు ఈ రెండు కావాలి. రోడ్డు వాన కొడితే ఏం రాదు రోడ్డుకి, రోడ్డు మేము వచ్చే పని లేదు. అది విధంగా ఉంది. దాన్ని బట్టి దయచేసి మీరు ప్రభుత్వం వాళ్ళు చర్య తీసుకొని మాకు కాలనీ ఇచ్చినందుకు కొండైనా ఏదైనా మాకు సౌకర్యంగా ఉంది కాబట్టి మీరు ఆ సౌకర్యం చేస్తే మాకు ఈ సౌకర్యాలు.